జగిత్యాల జిల్లా పెగడపెల్లి మండల కేంద్రంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి మర్రిపెల్లి సత్యం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గవర్నర్ తమిళసైని ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు యావత్ మహిళా లోకానికి అవమానకరమని విమర్శించారు. గవర్నర్ కోటాలో రావాల్సిన ఎమ్మెల్సీ పదవి విషయంలో రౌడీ షీటర్గా నేర చరిత్ర కలిగి ఉన్నందున గవర్నర్ తన నియామకాన్ని పక్కన పెట్టిన విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి అధికార మదంతో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకుని బేషరతుగా గవర్నర్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రథమ పౌరురాలు గవర్నర్ తమిళసై మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ పాస్ అయినటువంటి బిల్లులన్నీ కూడా ముడ్డి కింద వేసుకుని కూర్చుంది అనేది చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఉపసంహరించుకొని గవర్నర్ గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పదవిలో ఉన్నవారిని రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రక్రియ ద్వారా నియమితులైనటువంటి అధికారులను ఇవాళ టీఆర్ఎస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా అవహేళన చేస్తున్నటువంటి సందర్భం ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. గతంలో చూసినట్టయితే ఎర్రబెల్లి దయాకర్ రావు ఒక ప్రభుత్వ అధికారిక కార్యక్రమంలో ఒక ఎంపీడీఓను మాట్లాడుతూ ద్వంద్వ అర్థాలు స్ఫురించే విధంగా అక్కడ బాగానే ఊపినావు, ఇక్కడ బాగా ఊపుతలేవు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మాజీ మంత్రి తాటికొండ రాజయ్య గారు మొన్న దసరా సందర్భంగా బతుకమ్మ చీరల పంపిణీలో ఆడపడుచులను ఉద్దేశించి ఈ ఆడపడుచులందరూ కూడా అందరికీ కూడా కేసీఆర్ ఒక భర్తలాగా ఇవాళ భర్తలు అత్తమామలు తల్లిదండ్రులు కొనియకుండా కూడా భర్తలాగా కేసీఆర్ ఇవాళ ఆడపడుచులకు చీరలు కొడతాడని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంతేకాక ఇంకొక ఎమ్మెల్యే, అరే మీకంటే నేనేమన్నా తక్కువ తిన్నానని చెప్పేసి ఒక తాగుబోతు ఎమ్మెల్యే శంకర్ నాయక్ అనేటువంటి వ్యక్తి ఒక వేదిక పైన ప్రీతి మీనన్ అనేటువంటి ఒక కలెక్టర్ను కొంగుబట్టి లాగి అవహేళన చేయడం జరిగింది, అవమానాలకు గురి చేయడం జరిగింది. ఆ భరించలేక ఆ కలెక్టర్ గారు అప్పుడున్నటువంటి సిఎస్ సోమేష్ కుమార్ గారికి ఫిర్యాదు చేస్తే కలెక్టర్ను బదిలీ చేశారు తప్ప ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ముఖ్యమంత్రి చర్య తీసుకోవడం లేదు. ఒకవేళ ఆ రోజు జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి ఇట్లా చర్యలు తీసుకున్నట్టయితే ఇవాళ కౌశిక్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేసేవాడు కాదని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు పెట్టుకున్నా సార్ ఆయన ఇప్పుడే తాగుతున్నా.
అంతేకాకుండా
ఏమన్నా ఎప్పుడు కన్నా నేను.
అంతేకాకుండా కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కపోగానే భారతీయ జనతా పార్టీ నాయకులు కొందరు కవితను రాజీనామా చేయించి పదవి నుండి తప్పించాలని డిమాండ్ చేస్తే, ఇదే టీఆర్ఎస్ నాయకులు వీధి రౌడీలుగా గుండాలుగా మారి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళ ఇళ్ళ మీద, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులను చూడకుండా కూడా దాడులు చేయడం జరిగింది. ఇవాళ కవిష్.